Hi, namaste, welcome to Kiran TV. This is Pavan. Pawan Kalyan మీద ఐఏఎస్ మాజీ అధికారి విజయ్ కుమార్ గారు ఒక పిటిషన్ వేయడం జరిగింది హైకోర్టులో. దానికి సంబంధించి రకరకాల కథనాలు వస్తున్నాయి. దీని మీద చాలామంది మీడియా కూడా అత్యుత్సాహంతో దీని మీద పవన్ కళ్యాణ్ గారు ఏదో ఘోరం చేసేసారు, నేరం చేసేసారు అన్నట్టుగా ఇది చేస్తున్నాయి. అంటే మనకి లా అనేది ఒకటి ఉంటుంది, చట్టం అనేది ఒకటి ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారికి ఒక పేషే ఉంది, దానిలో ఐఏఎస్ అధికారులు ఉంటారు, ఆయనకి అడ్వైజర్స్ ఉంటారు, ఆయన వేగ్గా ఏది చెయ్యరు. సో ఇప్పుడు ఇంకొక విషయం కూడా ఏంటంటే చాలా క్లియర్గా ఆయన ప్రభుత్వ వాహనాలు వాడారా లేదా అనేది కూడా చాలా క్లియర్గా మనకంటే తెలుసు. ఆయన ఏం తప్పు చేయలేదు, లేకపోతే ఆయన అంత ప్రజా సమయం వృధా చేయలేదు. ఆయన కమిట్మెంట్ ఇచ్చారు కాబట్టి ఓజీ సినిమాకైనా భగత్ సింగ్, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకైనా అవి కంప్లీట్ చెయ్యాలి, ఆ తర్వాత ప్రజాసేవలో నిమగ్నం అవ్వాలన్న ఉద్దేశంతో ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేశారు. అలాగే రత్నం గారి దగ్గర తీసుకున్న డబ్బులు కూడా మనం 11 కోట్లు ఆయన వాపసు ఇచ్చారు అని మనకు చాలా క్లియర్గా తెలుసు. ఈ విషయాల మీద మనతోటి మనం ఏదో వేగ్గా మనం ఏదో మాట్లాడుకోవడం, మనం ఇలా మాట్లాడితే ఏదో దురభిమానం, మనకి అభిమానంతో పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో వీళ్ళు ఇలాగే మాట్లాడతారే అని అనుకుంటారు. కానీ మనం ఇక్కడ ఒక ఆథెంటిక్ పర్సన్ తోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఆవిడ అడ్వకేటు, అలాగే చాలా సీనియర్ కూడా. ఆవిడ సీనియర్ అడ్వకేటు అని అంటే ఆవిడ ఒప్పుకోరు, అడ్వకేటు. ఆవిడ పేరు రత్నం గారు. సో తెలంగాణ అండ్ ఏపీ హైకోర్టుకి ఆవిడ వర్క్ చేస్తున్నారు. ఆవిడతోటి చాలా క్లియర్గా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో పాటు ఈ విషయం గురించి చర్చించడానికి high court and Telangana SAV Ratnam గారు అడ్వకేట్ మనతో ఉన్నారు. మేడం చెప్పండి, అసలు అంటే ఇప్పుడు ప్రభుత్వ అధికారులు కావచ్చు, లేదా మంత్రి పదవుల్లో ఉన్న వాళ్ళు, ఎమ్మెల్యేగా చేస్తున్న వారు, ఇంతకుముందు మనకి రోజా లాంటి వాళ్ళు, అలాగే సీనియర్ ఎన్టీఆర్ గారు, వీళ్ళందరూ కూడా చేసిన దాఖలాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద వచ్చిన అలిగేషన్స్ చూసుకుంటే ఇప్పుడు ఆయన మంత్రి పదవిలో కొనసాగుతూ సినిమాలు అనేది చేయకూడదా? అలాంటిది రాజ్యాంగంలో ఎక్కడైనా ఉందా?
చెయ్యొచ్చు, చెయ్యకూడదని స్ట్రిక్ట్ రూల్ ఎక్కడా లేదు రాజ్యాంగంలో. కానీ వాళ్ళు రెమ్యూనరేషన్ మాత్రం తీసుకోకూడదు. పార్లమెంట్ నుంచి వాళ్ళకి వచ్చే మంత్లీ శాలరీ తప్పించి బయట నుంచి వచ్చే ఎటువంటి ఇన్కమ్ కూడా వాళ్ళు తీసుకోకూడదు. అందుకని వారు వచ్చే యాక్ట్ చేయడంలో ఏమి రిస్ట్రిక్షన్ లేదు.
ఓకే అండి, ఎక్సలెంట్ అండి, చాలా చక్కగా వివరించారు. ఈ పాయింట్ కావాలి మనకి. సో ఇప్పుడు ఇంకొకటండి, ఇప్పుడు ఎవరు వేసినా సరే పిటిషన్ వేస్తే హైకోర్టు అనేది ఆటోమేటిక్గా తీసుకొని న్యాయ విచారణ కోసం అయితే ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ చెప్తోంది న్యాయ విచారణ జరిపించండి అని. సో దీని మీద ఒకవేళ దుర్వినియోగం చేశారు అని అనుకుంటే దాని మీద ఎలాంటి చర్యలు ఉండే అవకాశం ఉంటుంది? లైక్ ఏమన్నా ఫైన్ కట్టాల్సినవి ఎలాంటివి ఉంటాయా, లేకపోతే ఇలా కాదు అనేది ఏదైనా?
కోర్టు డిస్క్రిప్షన్ అండి అది. కోర్టు డిస్క్రిప్షన్ లో మరి ఎటువంటి ఆర్డర్ పాస్ చేయొచ్చు.
ఓకే,
ఇంకా ఎంక్వైరీలో పూర్తి అయ్యి అది బయటికి రావాలి.
ఓకే. ఓకే. అంటే మరి ఇంతకుముందు కూడా ఇలాంటి అంటే చాలామంది నటీనటులు ఎంపీగా అయిన వారు చాలామంది చేశారు కదా!
చేశారండి,
కృష్ణరాజు గారు కూడా ఉన్నారు.
చేశారండి,
మొన్నటికి మొన్న చాలామంది ఉన్నారు.
చేశారు. మన రీసెంట్ గా ఎమ్మెల్యే రోజా గారు కూడా ఈ లైవ్ షోల్లో చేశారు, ఈ జబర్దస్త్ ప్రోగ్రాంలో వాటిలో కూడా నేను ఎమ్మెల్యే ఆవిడ కూడా మరి పార్టిసిపేట్ చేశారు.
టీవీ షోస్ కూడా చేశారు. అవును.
అప్పుడు చీఫ్ మినిస్టర్ ఎన్టీ రామారావు గారు కూడా సినిమాలో యాక్ట్ చేశారు.
మీరు చెప్తున్నది ఏంటంటే ఒకటి రెమ్యునరేషన్ మాత్రం తీసుకోకుండా స్వచ్ఛందంగా చేయొచ్చు.
రెమ్యూనరేషన్ మాత్రం except parliament salary they cannot take other remuneration.
అదేనండి. అదే రీజన్ తోటి 11 కోట్లు ఏదైతే రెమ్యునరేషన్ తీసుకున్నారో అది బహిరంగంగా అందరికీ తెలిసేలాగానే రత్నం గారికి రిటర్న్ చేశారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ కన్నా ముందే. అయితే కమిట్మెంట్స్ ఉంటాయి కాబట్టి.
అది ఎంక్వైరీలో ఆయన ప్రూవ్ చేసుకోవచ్చండి.
Yes. Yes.
అది ఎంక్వైరీలో ఆయన ప్రూవ్ చేసుకుంటే ఆయన would come out of that case.
Yes. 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 Thanks a lot madam. Thank you very much.
Okay, thank you, thank you.
నేను మళ్ళీ టచ్లోకి వస్తాను. Thank you అండి. ధన్యవాదాలు. సో చూశారు కదా, ప్రముఖ అడ్వకేట్ రత్నం గారు కూడా చెప్పారు. సో ఏంటంటే సార్, ఇక్కడ కావాలని ఎలిగేషన్ చేయటం లేకపోతే ఇరుకును పెట్టడం అనేది తప్ప నాకైతే అంటే ఏది కనిపించట్లా. నిరాధారమైన ఆరోపణలని కూడా మనం చెప్పలేము, దాని గురించి మనం మాట్లాడట్లేదు. అయితే కావాలని చేస్తున్నట్టుగా, కావాలని బురద జల్లే ప్రయత్నంగా అయితే నాకు కనిపిస్తుంది.
డెఫినెట్లీ సార్, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం తెలిసిన వాళ్ళు ఎవరైనా, ఎందుకంటే చాలామంది ఆర్టిస్టులు సౌత్ ఇండస్ట్రీలో కానీ నార్త్ ఇండస్ట్రీలో కానీ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఎంజీఆర్ కానీ అక్కడ నార్త్లో కానీ ఎంపీలు ఎమ్మెల్యేలు చాలామంది పదవుల్లో ఉండగానే సినిమాల్లో నటించారు సార్.
చేశారు,
అంటే మేడం ఇప్పుడు అడ్వకేట్ మేడం చెప్పినట్లు రెమ్యునేషన్ తీసుకోకుండా నటించవచ్చు అని చెప్పారు.
చాలా క్లియర్గా చెప్పారు.
పవన్ కళ్యాణ్ గారి విషయం తీసుకుంటుంటే ఆయన మామూలుగానే లక్షలు లక్షలు అట్లా డొనేట్ చేస్తుంటారు సార్.
డొనేట్ చేసేవారు.
సైనిక నిధికి కానీ, యుద్ధం జరిగినప్పుడు కానీ, ఏదైనా క్రైసిస్ వచ్చినప్పుడు కానీ, ఎవరికైనా ఇండివిజువల్గా ఏదన్నా నష్టం జరిగినప్పుడు కానీ ఆయన సొంత డబ్బులే ఇచ్చేస్తుంటాడు ఆయన.
కరెక్ట్. అవును
అలాంటి వ్యక్తిత్వం గల మనిషి పవన్ కళ్యాణ్.
సార్. మరి అలాంటప్పుడు ఇదే విజయ్ కుమార్ గారు, ఐఏఎస్ విజయ్ కుమార్ గారు జబర్దస్త్ షో చేస్తుంటే మీరు అధికార దుర్వినియోగం చేస్తున్నారని రోజా గారి మీద ఎందుకు పెట్టలేదు? అప్పుడు కేసు ఎందుకు పెట్టలేదు?
ఎందుకు సార్ ఆయనకి ఇప్పుడు గుర్తొచ్చింది మరి? అంటే ఆయనకి ఎన్ని రోజులు గుర్తు రాలేదేమో మరి.
ఆయనకి ఎందుకు? ఆయనకి వేరే పనుల మీద బిజీ అయి ఉంటాడా?
పవన్ కళ్యాణ్ గారు నటించినప్పుడే ఆయనకి ఎందుకు గుర్తొచ్చింది మనకు అది అసలు ఏం అర్థం.
గుర్తొచ్చింది ఆయనకి సడన్గా ఆయనలో ఉన్న అడ్వకేటు లేకపోతే
అంటే ఇంతకుముందు ఆయనకి హిస్టరీ తెలీదా సారు? చదువు మంచి క్యాడర్లో ఉండేవాళ్ళే, ఎంతమంది అంటే పదవిలో ఉండగా నటించారో ఆయనకు తెలుసు.
అవును.
కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే ఎందుకు అధికార దుర్వినియోగం చేసి ఇట్లా చేశారని ఎందుకు కనిపించారో దాని వెనకల కారణాలు ఏంటనేది అంత చిక్కకుండా ఉంది సార్.
ఒకటైతే సుస్పష్టం సార్, ఇప్పుడు ఎవరి మీదైతే ఎవరైనా ఒక ప్రముఖ వ్యక్తి మీద బురద జల్లితే ఆటోమేటిక్గా వీళ్ళు కూడా ప్రముఖులు అవుతారు. నిన్నటిదాకా విజయ్ కుమార్ గారు ఎవరు అనేది చాలామందికి తెలియదు. ఇప్పుడు సడన్గా ఆయన ఇప్పుడేదో గుర్తొచ్చినట్టు ఆయన ఎలా చేస్తారు, దుర్వినియోగం చేశారు మేబీ. అంటే ఇప్పుడు కంప్లీట్గా కోర్టులో పిటిషన్ వేశారు, ఎంక్వైరీకి చేశారు కాబట్టి ఆయన కార్లు అవి ఇవి యూజ్ చేశారు అది ఇది అని అంటున్నారు. అవి యూజ్ చేయలేదని కూడా ప్రూవ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. దుర్వినియోగం కాలేదని చెప్పే అవకాశం, నువ్వు దుర్వినియోగం చేసావని ఎలాగా చెప్తున్నావో చేయలేదని చూపించుకునే ఇవి కూడా మనకి అవి కూడా ఉంటాయి డెఫినెట్గా.
అవును
ఆ రుజువులు సాక్ష్యాలు కూడా డెఫినెట్గా మనం చూపించుకునే అవకాశం ఉంటుంది పవన్ కళ్యాణ్ గారు కానీ.
అవును సార్.
సో ఇక్కడ ఎంతమంది చేశారు, ఎంతమంది నటీనటులు ఉన్నారు. ఆఖరికి మనకి జయబాదురి, హేమమాలిని ఇలాంటి వాళ్ళని కూడా చూసాం, శత్రుఘ్న సిన్హా లాంటి వాళ్ళని చూసాం, ఇంతమంది, గోవిందా గారు ఉన్నారు, చాలామంది.
గోవిందా ఉన్నారు, చాలామంది అన్ని భాషల్లోనూ ఉన్నారు సార్.
అమితాబ్ బచ్చన్ ఆయన ఎప్పుడన్నా యాక్టింగ్ మానేశాడా?
అవును
ఎంపీగా ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఇంకోటప్పుడు కానీ, రాజ్యసభకి వెళ్ళినప్పుడు కానీ ఏనాడు ఆయన యాక్టింగ్ కెరియర్ అనేది మానేయలేదు. ఇప్పుడు క్లియర్గా మేడం, అడ్వకేట్ మేడం చెప్పింది ఏంటంటే, మీరు ఒకవేళ చేసిన అది మీకు ఒక హాబీ కింద మీరు చెయ్యొచ్చు, దానిలో తప్పేం లేదని అంటున్నారు. దానికి సంబంధించి హరిహర వీరమల్లుకి 11 కోట్లు బహిరంగంగా రత్నం గారికి ఇచ్చేసాడు ఆయన.
సార్. ఇందులో 11 కోట్లు ఒకటి దీంట్లో క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఆయన అధికారం చేపట్టక ముందే, ఎమ్మెల్యే కాకముందే, మంత్రి కాకముందే వాళ్ళకి అగ్రిమెంట్లో కమిట్మెంట్ ఇచ్చాడు.
అగ్రిమెంట్లు కమిట్మెంట్ ఇచ్చారు.
ఆ అగ్రిమెంట్కు న్యాయం చేయాలి కదా, వాళ్ళ సినిమా కంప్లీట్ చేయాలి.
ఎగ్జాక్ట్లీ
అంతకుముందే తీసుకొని ఉన్నాడు ఆయన. వచ్చిన తర్వాత ఈ పదవి ఆయనకు ఈ రెస్ట్రిక్షన్స్ అన్నీ తెలుసు కాబట్టి, రాజ్యాంగబద్ధంగా ఏం చేయాలో తెలుసు కాబట్టి రిటర్న్ చేశాడు.
రిటర్న్ చేశారు.
ఆ మాత్రం తెలుసుకోకుండా ఇంకో
ఆయన చుట్టూరా ఎంతోమంది ఐఏఎస్లు ఉన్నారు సార్.
అవును అవును
ఆయన చుట్టూరా మీడియాలో పనిచేసిన ప్రముఖులు ఉన్నారు. ఎమ్మెల్సీ అయిన హరిప్రసాద్ లాంటి వాళ్ళు ఉన్నారు. ఎన్నో తెలిసిన హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఆయన చుట్టూ ఉన్నారు.
అవును
డెఫినెట్గా కొంత పార్ట్ మనకు తెలియకపోయినా ఒకవేళ అరే ఈ సినిమా కమిట్మెంట్ అయ్యామే, ఆ కమిట్మెంట్ పూర్తి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, ఓజీ సినిమా కావచ్చు, ఇవన్నీ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని ప్రజాసేవలో పూర్తిగా నిమగ్నం అవుదామని కూడా స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును. ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు సార్, నేను ఇంకా రాజకీయాల్లో కొనసాగుతా, సినిమాలు చేస్తాను లేదు తెలీదు.
మనం పర్సనల్గా మనం ఉన్నాం అక్కడ.
అవును అవును
ఆయన స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కూడా మనం విజయవాడ వెళ్ళాం, మన ముందే ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, మనతో మాట్లాడారు కూడా ఆయన.
అవును.
సో ఈ సందర్భంలో మీకు ఎవరూ గుర్తుకు రాలేదు. చేస్తే సమన్యాయం ఉండాలండి ఎవరైనా సరే. ఆయన మాజీ ఐఏఎస్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే పిటిషన్ వేసి ఉండొచ్చు హైకోర్టు లోపల, ఇప్పుడు ఎంక్వైరీ కూడా చేస్తూ ఉండొచ్చు. కానీ న్యాయం అనేది అన్ని చోట్ల ఉండాలి కదా. ఏకొకళ్ళకి ఒక న్యాయం, బీకి ఒకటి న్యాయం, సికి ఒక న్యాయం, ఇవన్నీ చేస్తే ఇది ప్రతిపక్షాలు డెఫినెట్గా ఈయన త్రూ చేయించాయేమో అనిపిస్తుంది.
ఉండదు. అదే ఇప్పుడు అందరికీ అదే.
ఇది నెంబర్ 1. లేదా ఒక పాపులర్ పర్సన్ మీద బురద జల్లి మనం కూడా ఇమీడియట్గా ఓవర్ నైట్ పాపులర్ అవుదాం అనే ఉద్దేశం ఉండటం అనేది రెండోది.
అవును సార్.
ఇప్పుడు నేరం ఉంటే డెఫినెట్గా శిక్ష ఉంటుంది. అఫిడవిట్ పిటిషన్ వేసావు, పిటిషన్ వేస్తే అందులో న్యాయాలు ఏంటి నిగ్గు తేలుస్తారు. ఒకవేళ ఓకే మహా అయితే ఏమవుతుంది, ఒక ఫైన్ చేస్తారు, ఒక ఫైన్ వేస్తారు, లేకపోతే ఇంకోటి దుర్వినియోగము. ఇందాక మనం అనుకున్నట్టు సాక్ష్యాలు, రుజువులు ఇవన్నీ ఉంటేనే కదా ఏదైనా చర్యలు తీసుకునేది.
అవును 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 అవును
అవన్నీ లేనప్పుడు ఏదో వేగ్గా చెప్పేసి అది వాడారు, అది ప్రభుత్వ వాహనం, లేకపోతే ఇంకోటి ఇంకోటి అలా ఎలా చేస్తారు?
సార్. ఒకవేళ ఆయన వేసి దాంట్లో ఏదన్నా ఉంది అంటే పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పడానికి కానీ, దానికి సంబంధించిన శిక్ష తీసుకోవడానికి కానీ, ఏమన్నా ఫైన్ కట్టాల్సిన అడుగు వెనకాడ్డు సార్.
డెఫినెట్గా
ఆయన బహిరంగంగా ఒప్పుకుంటాడు, ఎస్ నా వల్ల ఇది తప్పైందా, ఇంకా ఇది రిపీట్ కాదు, దానికి నేను బద్దున్నే ఉంటానని ఒప్పుకునే మనిషి సార్ ఆయన.
అంతే సార్. అందుకనే బహిరంగంగా ఒప్పుకోండి. కరెక్ట్.
ఒకవేళ ఏదైనా జరిగినా దానికి ఇంత రాద్ధాంతం, ఆయన ఏమో స్కాములు చేయలేదు, హత్యలు చేయలేదు, ఇంకోటి ఏం చేయలేదు సార్.
అవును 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 అవును.
ఆయన వృత్తిని ఏదైతే ఉందో, ఈ పదవి రాకముందు ఏదైతే కమిట్మెంట్ ఉందో దాన్ని పూర్తి చేశాడు అంతే.
సింపుల్.
ఆ లాజిక్ కూడా
డెఫినెట్గా అండి, అది మాత్రం మనం మర్చిపోకూడదు. ఈ విషయం గురించి పూర్తి డీటెయిల్స్ తీసుకొని మరి ఏముంటుంది, కోర్టు ఏముంటుందని అందరూ ఉత్సుకతతోటి ఎదురు చూస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో మనం కూడా దీని మీద కంప్లీట్గా ఒక అనాలిసిస్ చేసుకొని నిజాలు అందించే ప్రయత్నం చేద్దామండి. నమస్తే.
తప్పకుండా సార్.